ఫ్రెండ్స్, ఈరోజు నాతో పాటు మన సమ్మక్క తల్లి పూజారి గారు నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లిని తీసుకురావడానికి ఏమేమి చేస్తుంటారు సార్ పొద్దు నుంచి సాయంత్రం వరకు?
మేము ఉదయాన్నే మార్నింగ్ లేచి తలంటి స్నానాలు చేసిన తర్వాత మరి ఆ తల్లులు మరి గద్దెల మీదకి రానున్నాయి కాబట్టి మేము ముగ్గులు అనేటువంటివి ఉంటాయి. ఆ ముగ్గులు ఈ ఇక్కడ నుండి మన ఊర్లో ఉన్నటువంటి గర్భగుడి నుండి తీసుకెళ్ళి మరి వాటిని ఆ గద్దెల పైన అలికి ముగ్గులు పెట్టేసి అదొక కార్యక్రమం అనేది జరుగుతుంది.
ఓకే
ఆ తదనంతరం మళ్ళీ 2 గంటల ప్రాంతంలో అడారాలు అంటే పసిడి కుండలు అనేటువంటివి మరి తీసుకెళ్ళి వాటిని కూడా గద్దెల పైన ప్రతిష్టాపన చేయడం అనేది జరుగుతుంది.
ఓకే
ఆ తర్వాత తదనంతరం 4 గంటలకు మేము చిలకలగుట్ట వైపు వెళ్ళి చిలకలగుట్ట నుండి సాయంత్రం 5 గంటల లోపు అంటే 5-6 గంటల లోపు అక్కడ నుండి అమ్మవార్లను మరి గుట్ట కిందికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ నుండి ఇక భారీ బందోబస్తు నడుమ మరి తీసుకొచ్చేసి అక్కడ నుండి సుమారుగా 3-4 గంటలు పడుతుంది. 11 గంటల లోపు అమ్మవార్లను గద్దెలపైన ప్రతిష్టాపన చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. మొత్తం ఎంతమంది వంశస్థులు పనిచేస్తారండి మనకు అమ్మవార్ల దగ్గర?
మేము అంటే సమ్మక్కకు ఐదు వంశస్థులము, 5 ఇంటి పేరు వాళ్ళము సమ్మక్కను కొలుస్తూ ఉంటారు.
ఓకే, వాళ్ళ పేర్లు చెప్తారా? వంశస్థుల పేర్లు?
చందబాబురావు, సిద్ధబోయిన మునేందర్, సిద్ధబోయిన నితిన్,
ఓకే ఓకే ఓకే.
అలా కొక్కెర కృష్ణయ్య, ఈ వాళ్ళు కొలుస్తూ ఉంటారు.
అంటే ఫస్ట్ నుంచి అమ్మవారు మనకు దేవతగా మారినప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నాయా ఈ ఇంటి పేర్లు?
ఈ యొక్క ఇంటి పేరు వాళ్ళు మాత్రమే ఆ యొక్క తల్లిని మరి వాళ్ళ ఇష్టదైవంగా కొలుస్తూ ఉంటారు.
ఓకే ఓకే.
తదనంతరం వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ఇంట్లో వాళ్ళు చనిపోతే వాళ్ళ యొక్క వారసత్వం మాత్రం ఈ యొక్క వ్యవస్థను అనేది కొనసాగిస్తూ ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఆ అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఫేస్లకు రెడ్ కలర్ గుడ్డలు కట్టుకుంటారండి, ఎందుకు అవి అసలు ఎవరు కనబడకుండానా ఎట్లా అసలు?
అది మన త్యాగానికి గుర్తుగా అనేటువంటిది ఒకటి.
ఓకే.
మరి అమ్మవారు పసుపు కుంకుమ భరిణిలో ఇక్కడ మనకు
పాస్వర్డ్
జరిగింది కాబట్టి, దొరకడం జరిగింది కాబట్టి ఈ యొక్క దానికి ఆనవాళ్ళుగా ఆ యొక్క గుడ్డలను ధరిస్తూ అమ్మవార్లను తీసుకొస్తుంటాం.
రావట్లేదు. అండ్ ఇంకొకటి, మొత్తం ఎంతమంది ఉంటారు మీ పూజారులు ఎవరైతే ఉన్నారో మీ టీం మెంబర్స్ అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు?
మేము అంటే ఈ యొక్క 5 ఫ్యామిలీల నుండి ఒక 50 మంది వరకు ఉంటాం.
50 మంది.
50 మంది వరకు ఆ రూప ఉంటాము రూపులో. మరి మిగతా వాళ్ళు మా యొక్క కులస్తులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కలిసి ఒక 150 మంది ఆ యొక్క తల్లి వాళ్ళ అమ్మవార్లను తీసుకొస్తుంటాం.
ఓకే. ఇప్పుడు ఆ ప్రాంతం ఎట్లుంటుందండి? ఆ అమ్మవారు చిలకలగుట్ట పైన ఉండే మన సమ్మక్క తల్లి దేవతగా మారిన ప్లేస్ ఎట్లుంటుంది? ఆ వాతావరణం కానీ ఎట్లుంటుంది ఆ ప్లేస్ అంతా?
అయితే మనము అంటే అందరికీ మీకు తెలియదు ఏంటంటే అక్కడ గుడి ఉంటుంది అనేటువంటిది అందరూ అనుకుంటుంటారు.
అవును అనుకుంటారు.
కానీ అక్కడ మనకు ఈ రోజు వరకు కూడా అంటే ఎక్కడ కనిపించకుండా అమ్మవారిలో తనకు తానే సృష్టించుకొని అందులో ఉంటుంది.
అవును.
ఆ యొక్క మా మేము ఎవరైతే మెయిన్ పూజారులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే అక్కడికి అలవ్ అనేది ఉంటుంది. మిగతా వాళ్ళందరం కూడా మేము కిందనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
అక్కడ నుండి అమ్మవార్లను తీసుకొస్తుంటాం.
ఓకే. ఇప్పుడు అమ్మవారిని గుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలో తీసుకొస్తుంటారు కదా! సో, ఆ కుంకుమ భరణి అనేది ఆ కాలం నాటిదేనా? అది ఎక్కడ భద్రపరుస్తారు ఆ కుంకుమ భరణిని?
ఆ కుంకుమ భరణి రూపంలో ఉన్నటువంటి దాన్ని అక్కడే ఉంటుంది.
ఆ!
మేము ఏదైతే మళ్ళీ ఈ యొక్క తిరువారం ఉంటుందో మళ్ళీ అది యథాస్థానంలోకి తీసుకుపోతుంటాం.
హ్మ్.
ఆ రోజు నుండి ఎప్పుడైతే ఈ యొక్క అమ్మవార్లు ఏదైతే వెలిసిందో అప్పటి నుండి ఆ యొక్క వస్తువులు ఆ యొక్క ఆనవాళ్ళు మాత్రమే అక్కడ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మేము మళ్ళీ ఈ యొక్క పండుగ అనంతరము మళ్ళీ తిరువారం రోజున మళ్ళీ వారి యథాస్థానంలోకి చేరుస్తాం వాటిని.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు అమ్మవారిని తీసుకురావడానికి అడవిలోకి పోతారు. దట్టమైన అడవిలోకి లోపటి దాకా పోతారు. మీరు పోయే సందర్భంలో గాని, వచ్చే సందర్భంలో గాని జంతువులనేమన్నా చూస్తుంటారా? సింహాలు, పులులు అట్లా ఏమన్నా కనబడతాయా మీకు?
అదే అంటే పూర్వకాలంలో కనిపించేవట, నేడు ఈ ఆధునిక ప్రపంచం అయ్యి అడవి అంతరించిపోతున్నది.
ఆ! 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 అవును. హ్మ్.
సో మేము అంత దూరం కూడా వెళ్ళాం.
హ్మ్.
ఆ ఒక గుట్ట మీద దగ్గరనే ఉంటాయి కాబట్టి ఆ గుట్ట మీద నుండి అమ్మవార్లను తీసుకొస్తుంటాం.
హ్మ్. ఓకే. అండ్ ఇంకొకటి అంటే మీరెళ్ళేటప్పుడు మీతో పాటు వేరే వాళ్ళు రావడానికి ప్రయత్నించినా గాని అమ్మవారు బెదిరిస్తారు అని అంటుంటారు. అది నిజమేనా అండి?
ఇది వాస్తవానికి ఏంటి అంటే ఆ శక్తులు అలా అట్లనే ఉన్నాయి.
ఆ! హ్మ్.
బట్ కాకపోతే ఇప్పుడు వాళ్ళను కొంతవరకు ఏదైతే ఆ గుట్ట ఉందో ఆ గుట్ట వరకు మాత్రమే వాళ్ళని అలో చేస్తాం.
హ్మ్. హ్మ్.
కేవలము ఆ యొక్క పూజారులకు సంబంధించిన ఫ్యామిలీ మాత్రమే, ఆ వంశస్థులు మాత్రమే ఆ గుట్టపైకి వెళ్తారు.
ఓకే. ఎంతమంది వంశస్థులు సేవ చేసుకున్నారు అమ్మవారికి అని ఐడియా ఉందా మీకు? సో, మీ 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 పూర్వీకులు.
ఇది గత వందల సంవత్సరాల నుండి కొనసాగుతున్నది.
హ్మ్.
సో ఇప్పుడైతే మనకు కొద్దిగా ఐడియా లేదు.
ఐడియా లేదు. ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు అమ్మవారికి ప్రసాదముగా బెల్లం సమర్పిస్తారు. ఎందుకు ప్రత్యేకంగా అమ్మవారికి బెల్లం ఎందుకు సమర్పిస్తారు?
అయితే గతంలో ఈ యొక్క జాతరకు గిరిజన పేద గిరిజనులు మాత్రమే వచ్చేటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క కోరికలు నెరవేరిన తర్వాత ఆ అమ్మవార్లకు వాళ్ళకి ఏం సమర్పించుకోవాలనేటువంటిది తెలియకుంటుండేది.
తెలవదు. ఓకే.
అయితే దాన్ని ఆ సమ్మక్క నాకు ఇష్టమైనటువంటి, అంటే పగిడిద్దరాజుకి ఇష్టమైనది పగిడి.
ఓకే.
సో ఆ పగిడి అంటే బంగారం.
పగిడి. హ్మ్. హ్మ్. బంగారం. హ్మ్.
సో ఆ బంగారాన్ని నాకు గుర్తుగా మీరు కొనలేరు, బంగారాన్ని నాకు పెట్టలేరు, కానీ నాకు ఆ బంగారు రూపకంలో ఉన్నటువంటి ఏదైతే ఎర్రగా బంగారం అయితే ఏ విధంగా ఉంటుందో ఆ బంగారు రూపకంలో ఉన్నటువంటి ఆ బంగారాన్ని, బెల్లంని నాకు సమర్పిస్తే, ఇప్పుడు మనము గద్దెల పైన పోకముందు బెల్లం అంటాం, గద్దెల పైన పడ్డ తర్వాత దాన్ని బంగారంగా మనం నామకరంగా మనం పిలుస్తూ ఉంటాం.
హ్మ్. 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 బంగారం అంటారు. హ్మ్. హ్మ్. రాత్రి పూటనే అమ్మవారిని తీసుకొస్తారు. ఎందుకంటే డే టైమ్‌లో తీసుకురారు ఎందుకు?
అయితే మనం ఇది పౌర్ణమి వెలుగుల్లో ఈ యొక్క అంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజున మనము సమ్మక్కను గుట్టపై నుండి తీసుకొస్తున్నాం కాబట్టి ఆ యొక్క వెలుగు ఆ పౌర్ణమి వెలుగుల్లోనే తీసుకురావాలనేటువంటిది గత పూర్వకాలంలో జరుగుతున్నటువంటి సాంప్రదాయం.
హ్మ్. ఓకే. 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 హ్మ్.
So కాబట్టి మేము ఆ యొక్క ఏదైతే ఆ వెన్నెలు వచ్చిన తర్వాతనే మేము తల్లి అమ్మవార్లను గద్దెల వరకు తీసుకొస్తుంటాం
okay. సో, ఆ పౌర్ణమి వెలుతురు కూడా అమ్మవారి గద్దెల మీద పడాలి.
అమ్మవారికి.
సో, సమ్మక్క తల్లి ఫ్యామిలీ గురించి చెప్తారా ఏమన్నా? మాకు చాలా మందికి కూడా ఐడియా లేదు. అసలు సమ్మక్క తల్లి ఎవరు? వాళ్ళ అమ్మ నాన్న ఎవరు? ఏంటనేది కూడా.
అయితే సమ్మక్క తల్లి ఎవరు అంటే, సమ్మక్క తల్లి ఆమె ఈ దేవతల రూపంలో పుట్టినటువంటి ఆమె. అందరూ మీకంటే ఈ ఈ నడుస్తున్నటువంటి చరిత్రకు అనుగుణంగా మనం చెప్పుకునేది ఏంటిదంటే శివుడు తన తండ్రి అని చెప్పుకుంటారు.
ఓకే ఓకే. తండ్రి. Okay okay.
మరి అట్లాగే ధూళిముత్తి అనేటువంటి తన తల్లి అని చెప్పేసి ఆ యొక్క భక్తులు అంటే వాళ్ళు చెప్తూ ఉంటారు.
పూర్వకాలం నుంచి
పూర్వకాలం నుండి అట్లా చెప్తూ ఉన్నారు. దాన్నే మేము కూడా ఇప్పటి వరకు అట్లనే కొనసాగిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు సమ్మక్క తల్లి, సారక్క తల్లి, తల్లి కూతురు. ఈ పగిడిద్దరాజు, గోవిందరాజు ఎవరండి మరి?
సమ్మక్క భర్త పగిడిద్దరాజు, మరి సమ్మక్క సారక్క బిడ్డ.
భర్త పగిడిద్దరాజు. ఓకే. బిడ్డ. ఓకే ఓకే. అండ్ చాలా మంది ఒక క్వశ్చన్ నాకు, చాలా మంది సారక్క భర్త గోవిందరాజు అని అనుకుంటారు, అది కరెక్ట్ కాదు కదా?
అయితే మనకు ఈ యొక్క పగిడిద్దరాజుకు ఆ గోవిందరాజు అనేటువంటి వాడు తమ్ముడు.
తమ్ముడు. ఓకే.
సో అట్లా ఇక వాళ్ళని ఈ గద్దెల పైన ప్రతిష్ఠించడం జరిగింది.
అంటే ఇప్పుడు సారక్కకు గోవిందరాజు బాబాయ్ అవుతాడు వరుసగా.
బాబాయ్ అవుతాడు.
ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను చాలా మంది కొంతమంది శివసత్తులు కూడా వినేటప్పుడు నా భర్త గోవిందరాజు అట్లా చెప్తుంటారు. సో నాకు కొంచెం డౌట్స్ వచ్చింది, అందుకోసమే ఒకసారి మళ్ళీ అడగడానికి క్వశ్చన్ అయితే నేను రేజ్ చేసిన.
అంటే నాకు తెలిసి శివసత్తులకు ఇది అంటే వాళ్ళు అట్లా అన్నారు, నా భర్త పగిడిద్దరాజు అంటారు.
నేను విన్నా కొన్ని కొన్ని వీడియోస్లలో కూడా విన్నా నేను.
లేదు అయితే వాళ్ళు తెలియక అట్లా చేస్తుండొచ్చు. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర ఏంటి అంటే ఇక్కడ సమ్మక్క భర్త పగిడిద్దరాజు, పగిడిద్దరాజు తమ్ముడు గోవిందరాజు, ఈ యొక్క సమ్మక్కకు బిడ్డ మన సారలమ్మ.
పగిడిద్దరాజు, గోవిందరాజు, సరళమ్మ. సో ఇప్పుడు అమ్మవారిని తీసుకెళ్ళేటప్పుడు ఆ ప్లేస్ ఏదైతే ఉంటుందో మీరు అందరు పూజారులు వెళ్తారా, తీసుకొచ్చే మెయిన్ పర్సన్ మాత్రమే వెళ్తారా?
మనకు అందరూ అంటే ఈ టైంలో జాతర టైంలో అందరు పోవడం అనేటువంటి అసాధ్యము.
అసాధ్యం.
అయితే ఇదంతా కూడా మేము ఈ రోజున ఆ రహస్యంగా ఉన్నది కాబట్టే ఈ జాతర మా చేతుల్లో ఉన్నది.
అవును
లేకపోతే బ్రాహ్మణీయ సంస్కృతికి ఎప్పుడు వెళ్ళిపోయేది.
అవును.
కాబట్టి మేము దానికి అనుగుణంగా మా పెద్దలైతే ఏ విధంగా అయితే ఈ యొక్క రహస్యంగా ఉంచిరో ఈ స్థాయికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మా చేతుల్లో ఉన్నది కాబట్టి మేము కూడా అదే కొనసాగిస్తూ ఇప్పుడు ఈ జాతర టైంలో మాత్రం మేము అందరం వెళ్ళము. ఎవరైతే మెయిన్గా ఉండేటువంటి పూజారులు మాత్రము అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు నార్మల్ టైంలో నా కామన్ పబ్లిక్ వెళ్ళొచ్చా గుట్ట పైనకి ఆ ప్లేస్కి?
దాదాపుగా ఎవరు వెళ్ళరు.
సాహసం కూడా చేయరు.
సాహసం అట్లాంటి సాహసం కూడా ఎవరు చేయరు.
అవును. ఓకే ఓకే. అంటే నేను కొన్ని యూట్యూబ్లలో చూసిన చాలా మంది కొంతమంది వెళ్ళి ఇదే అమ్మవారు దేవతగా మారిన ప్లేస్ అని కూడా కొన్ని ప్లేస్ పెట్టినారు. అవి రియల్ ఆఫ్ ఫేక్ అయితే తెలియదు. బట్ ఆ రియల్ ప్లేస్కి సామాన్యులు అయితే వెళ్ళగలుగుతారా?
అయితే వాస్తవానికి అంత సాహసం అనేటువంటి ఎవరు చేయరు. ఎవరైనా చేస్తే కూడా అది వాళ్ళకు కనిపించదు. ఇప్పటి వరకు కూడా అమ్మవారి యొక్క నిజమైనటువంటి ప్లేసు ఎవరికి కూడా కనిపించదు.
ఓకే. అమ్మవారు కనబడదు. ఓకే.
అది ఒక గుహ లెక్కనే ఉంటుంది. అప్పుడు అది మనం ఎవరు కూడా గుర్తించలేనటువంటి విధంగా ఉంటుంది.
ఓకే ఓకే. సో అంతా నార్మల్గా ఉండిపోతుంది, ఎవరు నార్మల్ పబ్లిక్ తెలియదు, ఇంకా చూడడానికి ఆ ఫారెస్ట్ లాగానే ఉంటుంది. ఓన్లీ మీ పూజారులకు మాత్రమే అది అమ్మవారి ప్లేస్ అని ఐడియా ఉంటుంది.
అవును.
ఓకే. ఇప్పుడు మీరు అక్కడ వెళ్తారు కదా, సో దాదాపు ఎంతసేపు పూజలు చేస్తారు అమ్మవారిని తీసుకురావడానికి?
మేము అంటే వాస్తవానికి ఏంటి అంటే మేము ఇది ఈ యొక్క పూజలు అనేటువంటివి కూడా మేము ఏదైతే మండ మెలిగే పండుగ ఈ పండుగలు ఉంటాయో అప్పుడే అంటే అక్కడ ఎక్కువ చేస్తూ ఉంటాం. ఈ టైంలో మామూలుగా పోయి ఒక గంట 2 గంటల సేపు పూజలు చేసిన తర్వాత మేము ఆ అమ్మవార్లను ఆ సమయానికి తీసుకువస్తూ ఉంటాం.
ఇప్పుడు ఈ జాతరకు వచ్చే భక్తులకు ఏమైనా చెప్పగలుగుతారా మీరు యాజ్ అ పూజారిగా? సో ఎట్లా రావాలి, ఏంది, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులందరికీ స్వాగతిస్తూ మరి ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తుడు కూడా అమ్మవార్లను చెంతకు సుఖవంతంగా చేరాలంటే ఆర్టీసీ బస్సులో మాత్రమే ప్రయాణం చేయాలి. ఇక్కడ ఉన్న అడవిని ఎలాంటి నష్టం చేయొద్దు. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు మరి ప్లాస్టిక్ వ్యర్థాలు కావచ్చు, సీసాలు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఎందుకంటే తదనంతరం ఈ యొక్క భూమిలో కుచ్చుకపోయి మళ్ళీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉన్నది. కావున ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు ఈ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ వచ్చేసి అమ్మవార్లను ప్రశాంతంగా దర్శించుకొని అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం.
అండ్ ఇక్కడ భూకంపం కూడా వచ్చింది, కొన్ని చెట్లు కూడా చనిపోయినాయని అన్నారు, అది వాస్తవేనా?
అదే ఈ భూకంపమే టోర్నాడో లాగా రావడం అనేది జరిగింది. దాంట్లో సుమారుగా ఒక 200 ఎకరాలు చెట్లను అనేటువంటి నేలమట్టం చేయడం జరిగింది
200 ఎకరాలు. అబ్బా అబ్బా అబ్బా. ఇది అడవిలోనే చిలకలగుట్ట.
నా అడవిలో.
అబ్బా.
అంటే మనకు తాడవాయి మేడారం మధ్యలో కొంత అడవి ఉంటుంది. ఆ అడవి ఒక 200 ఎకరాలు, సుమారుగా 200 ఎకరాలు మొత్తం టోర్నాడోలో వచ్చేసి మొత్తం చెట్లను అనేటువంటిది కూలి చేయడం జరిగింది.
ఓకే ఓకే. మళ్ళీ ఆ ప్లేస్లలో చెట్లు పెట్టిరా మళ్ళీ పడిపోయినా?
ఆ ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాటిని యథాతథిగా తీసుకొని వాళ్ళు మళ్ళీ చెట్లను అనేటువంటి పెంచుతూ ఉన్నారు.
ఓకే అండి, thank you sir.
Thank you.
Right, చూసారు కదా. సో ఇక్కడ అమ్మవారు ఏదైతే ఉన్నారో అమ్మవారికి రూపం లేదు, అమ్మవారికి గుడి గోపురం లేదు, ఇక్కడ నిత్యం అమ్మవారికి అభిషేకం కూడా జరగట్లేదు. ఇక్కడ మనం అమ్మవారిని ఈ నేచర్ ఏదైతే ఉందో ఈ నేచర్లోనే అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాము. ఈ నేచర్ని అయితే కాపాడుకునే బాధ్యత మనదే, ఓకేనా. మేడారం జాతరకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ ప్లాస్టిక్ వాడకండి, నాన్ ప్లాస్టిక్ కవర్స్ కూడా దొరుకుతున్నాయి, అవే మీరు క్యారీ చేయండి. మీరు తినే ప్లాస్టిక్ ప్లేట్ కానీ అండ్ తాగే ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఏదున్నా కానీ మీకోసం సపరేట్గా ఇక్కడ అధికారులు ఒక ప్లేస్ కేటాయిస్తారు. ఆ ప్లేస్లో వేసి సో మన మేడారాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే అందరం పొందాం. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి.